ఒక్కళ్ళు ఇండివిజువల్గా వచ్చి టైం మేనేజ్మెంట్ అడ్జస్ట్ అవ్వట్లేదు, టైంని ఎలా మేనేజ్ చేయాలి, ఎంత చదివినా టెన్ పర్సెంట్ కూడా కావట్లేదు, ట్వంటీ పర్సెంట్ కూడా కావట్లేదు అని డౌట్స్ అనమాట. ఎందుకు కావట్లేదు? There are two issues. ఒకటి, టైం మేనేజ్మెంట్లో never waste time. First thing, మనం అనుకుందంతా చేయలేం, అనుకున్న ప్రిపరేషన్ మొత్తం ఆ రోజులో అవ్వదు. కానీ ఒక లిట్మస్ టెస్ట్ ఏంటంటే టైం మేనేజ్మెంట్కి ఉన్న టైంని వేస్ట్ చేయొద్దు. If you waste more than one hour, ఒక గంట కంటే రోజులో టైం ఎక్కువ వేస్ట్ చేస్తే you are doing something blunder. మనం ఒక పెద్ద టార్గెట్ పెట్టుకున్నప్పుడు గంట కంటే ఎక్కువ వేస్ట్ చేసాం అనుకోండి everyday, there is something messy in our life. కాబట్టి మీరు ఇమీడియట్గా మీకు టెస్ట్ ఏంటంటే ఏ రోజుకి టార్గెట్ పెట్టినా ఆ టార్గెట్ కొంచెం మిస్ అయినా పర్లేదు, కానీ టైం వేస్ట్ చేస్తే డేంజర్. రెండోది, టైంని క్వాంటిటీ చూడొద్దు. ఎట్లా అంటే పుస్తకాలు ముందు పెట్టుకుని ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు కూర్చున్నా చదవకపోతే కష్టం. How much qualitative use you are making of your time, ఎంత క్వాలిటీగా యూజ్ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక హాఫ్ అన్ అవర్లో ఎంత ప్రొడక్టివిటీ వచ్చింది, సో అది చూసుకోవాలి. అర్థమైందా? టైం మేనేజ్ చేసేటప్పుడు ఎంత టైం వేస్ట్ అయింది ఒకటి, రెండోది ఉన్న టైంని ఎంత ప్రొడక్టివ్గా వాడుతున్నాం రెండోది, మూడోది if you use your time properly. రోజు పడుకునేటప్పుడు ఈరోజు మన ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు మనకంటే ఒక్కళ్ళు కూడా బెస్ట్గా చదివి ఉండకూడదు అనుకుని పడుకోవాలి. అంటే ఎవ్ అందరికంటే మనమే బెస్ట్ చదివి ఉండాలి. ఆ సాటిస్ఫాక్షన్ మనసులో రాకపోతే మనం టైం వేస్ట్ చేస్తున్నట్టు. హార్డ్ వర్క్లో మనం నెంబర్ వన్ అయి ఉండాలి. If hard work is ensured, intelligence and luck will be ensured. గుర్తుపెట్టుకోండి, ఏ రోజైనా సరే హార్డ్ వర్క్లో మన ఎగ్జామ్ రాసే వాళ్ళలో ఈ సంవత్సరం నేనే నెంబర్ వన్, అంత హార్డ్ వర్క్ చేశాను అనుకున్నాక పడుకోండి. This the only test. ఇది ఒకటే టెస్ట్ రాసి పెట్టుకోండి. ఒకటే టెస్ట్ ఏంటంటే హార్డ్ వర్క్లో నన్ను మించింది ఇంకొకరు లేరు, ఈరోజు నేను మ్యాక్సిమం చేశాను. మనకి మనం ఆన్సర్ చెప్తే చాలు. If you answer to yourself that will be done. మన కాన్సైన్స్ మన ఆన్సర్ చెప్పుకోవాలి. నా దగ్గరకు వచ్చి టైం మేనేజ్మెంట్ ఎలా చేయాలని అడిగే ముందు the only thing మన కాన్సైన్స్కి మన ఆన్సర్ చెప్పుకోవాలి. నేను ఈరోజు నా ఎగ్జామ్ రాసే వాళ్ళల్లో నెంబర్ వన్గా చదివానా లేదా, అందరికంటే వర్క్ చేశానా లేదా, అది కనుక ఎన్షూర్ చేస్తే సక్సెస్ ఆటోమేటిక్గా ఒక సంవత్సరం కాకపోతే ఇంకో సంవత్సరం వస్తుంది. అది కాకుండా టైం ఎలా మేనేజ్ చేయాలి, ఎలా మేనేజ్ చేయాలి ఆలోచిస్తే కష్టం. I think now you got it. Exam రాసాడుకున్నాల్సిన లక్ష్యం ఏంటంటే పోరాటం, కాంపిటేటివ్ స్పిరిట్. అంటే మ్యాక్సిమం మనం నెంబర్ వన్గా టైం మేనేజ్ చేసుకోవాలి. ఆ టైంని మనం పట్టుకోవాలి, ప్రతి సెకండ్ పట్టుకోవాలి. Every second is precious, every second should be holded properly. And more importantly the only test is ఈ టైం నేను ఈ రోజున అందరికంటే బెస్ట్గా చదివానా లేదా, నాకున్న టైం పర్ఫెక్ట్ యూజ్ చేశాను లేదా, మన కాన్సెన్స్ మన ఆన్సర్ చెప్పుకోవచ్చు. ఇది చెప్పుకున్నాక then you come to me అలా ఆన్సర్ డన్. సో.